అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi friends, ఇవేంటో తెలుసా అండి? కందికాయలండి. మనం సాంబార్కి పప్పుకి వాడుకుంటాం కదండి కందిపప్పు. ఈ కాయల నుంచే వస్తుంది. ఈ కాయలు ఇట్లా కనుక ఇప్పుడు ఈ సీజన్లో కందికాయలు మనకు బాగా దొరుకుతాయండి. చూసారా, ఇలా మనం ఒలిచామంటే కనుక కందిపప్పు వచ్చేస్తుంది. ఈ లేయర్ అంతా బాగా ఎండిపోయిన తర్వాత ఈ కంది గింజల్ని బాగా ఎండబెట్టి పై పొట్టు తీసి మనకి కందిపప్పులాగా అమ్ముతారు. ఇవే అండి కందికాయలు. ఈ కందికాయల నుంచే ఈ కందిపప్పు వస్తుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కందికాయలన్నీ ఫటాఫట్ చకాచక్ గింజలన్నీ ఒలిచేసుకున్నాం. ఇదిగోండి కంది గింజలు, ఇవే మన కంది గింజలు. ఇప్పుడు మనం ఈ గింజలతో సుండలు చేసుకుందాం. ఇవేమో మనం కందికాయలన్నీ ఒలవగా వచ్చిన పొట్టు, ఇదంతా ఆవుకు పెట్టేసుకుందాం. హాయ్ అండి, మనం కంది గింజలు ఒలిచి పెట్టుకున్నాం కదండి సుండల కోసం. ఆ కంది గింజలు, అలాగే మామిడికాయ తురుము, క్యారెట్ తురుము, కొబ్బరి తురుము, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర రెడీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం బాండలు పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత 3 కానీ 4 కానీ మనం మజ్జిగ మిరపకాయలు అంటాం కదండి, మేమైతే ఉప్పు మిరపకాయలు అంటాము. మజ్జిగ మిరపకాయలు బాగా వేపుకోవాలండి. ఇవి కొంచెం బ్లాక్ కలర్లోకి వస్తే బాగా వేగినట్టు అనమాట. మనం సుండలు తిరగమాత కోసం పచ్చిమిర్చి కానీ కారం కానీ ఏం వాడటం లేదండి. ఈ మజ్జిగ మిరపకాయలే బాగా నల్లగా వేగేంత వరకు వేపుకుందాం. ఇదిగోండి, ఇదిగా ఇలా బాగా వేగిపోయిన తర్వాత కాస్త పక్కకు జరుపుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర కాస్త చిటపటమన్నాక ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాము. ఇవైతే బాగా నల్లగా వేగిపోతాయండి, వేగుతాయని కానీ అవి బాగా టేస్టీగా ఉంటాయండి అప్పుడే. ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకుందాము. కాస్తంత పసుపు వేసుకొని మనం కంది గింజలన్నీ వేసుకుందాం. పసుపు వేసి వేపుకున్నాక ఇది మనకి పోపు అయితే మాడిపోయినట్టు తెలుస్తుందండి, కానీ మాడడం కాదు. మజ్జిగ మిరపకాయలు బాగా నల్లగా వేగాలన్నమాట. ఇప్పుడు మనం ముందే కడిగి ఉంచుకున్న కంది గింజలన్నీ వేసేసుకుందాము. అంతే అండి, కంది గింజలన్నీ కాస్త ఒక్కసారి కలిపి వాటర్ వేసుకుందామండి.
ఒకసారి వేపుకున్న తర్వాత గింజలకి కొద్దిగా లైట్గా అలా మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం కందికాయలు చూసుకుందాము. ఇదిగోండి, గింజలు ఇంకొద్దిగా నీళ్లు ఉన్నాయి. కరెక్ట్గా మనం గింజలు మునిగేంత వరకే కనుక నీళ్ళు వేసుకుంటే గింజల్లో వాటర్ అయిపోయేసరికి కరెక్ట్గా బాగా ఉడికిపోతుందండి. కుక్కర్ వాడాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు మనం కొద్దిగా నీళ్లున్నప్పుడు సాల్ట్ వేసుకుందాము. కొంచెమే సరిపోతుందండి, ఎందుకంటే మజ్జిగ మిరపకాయల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఈ కందికాయలు ఉడికే లోపల మజ్జిగ మిరపకాయల్లో ఉన్న కారము, ఉప్పు మొత్తం ఈ కాయలకు పట్టేస్తుంది. చూడండి, కొద్దిగా మాత్రమే నీళ్లు ఉన్నాయి. ఈ స్టేజ్లో మనం ఉప్పు వేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. ఆ నీళ్ళన్నీ ఆవిరైపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, బాగా ఉప్పు వేసిన తర్వాత కూడా గింజలు ఉడుకుతున్నాయి. బాగా ఉడికిపోయిందండి. అంతే అండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్నాం కదండి, క్యారెట్, కొబ్బరి, మామిడికాయ అన్నీ వేసేసి కొత్తిమీర కూడా వేసేసుకొని అన్నీ ఒకసారి కలిపేద్దాం. ఇవన్నీ మనం కంది గింజల్లో వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఇందులో పచ్చిమిరపకాయలు పేస్ట్ వాడలేదు, పచ్చిమిరపకాయలు వాడలేదు, ఎండు కారం వాడలేదు. మజ్జిగ మిరపకాయలతోనే టేస్ట్ వస్తుందండి. అంతే, ఇలా మనం బాగా కలుపుకొనేస్తాము. ఎంత బాగుందో కదండి, కలర్ఫుల్గా గ్రీన్, ఆరెంజ్, వైట్, చాలా బాగుంది కదండి సుండలి. ఇదిగో చూసారా, కొబ్బరి, క్యారెట్, మామిడికాయ, కొత్తిమీర అన్ని వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తే అన్ని మగ్గిపోతాయి. ఇదిగోండి, ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసుకున్నామంటే కనుక చూడండి, ఫ్రెష్గా సుండలు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఎంజాయ్ చేద్దాం. కందికాయలు ఈ సీజన్లో బాగా వస్తాయండి. కందికాయలు ఒలిచేసుకుంటే ఈ కందిపప్పు వచ్చేస్తుంది. చల్ల చల్లని క్లైమేట్లో వేడి వేడి కంది గింజల సుండలు అందరూ చేసుకుని ఎలా వచ్చిందో చెప్పేస్తారా? చూడండి, టేస్టీగా హెల్తీగా కంది గింజలతో సుండలు రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, మజ్జిగ మిరపకాయలు అసలు పడేయాల్సిన అవసరం లేదండి. ఇలాగే మజ్జిగ మిరపకాయలతో కూడా సుండలు తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు కారం ఉండదండి మిరపకాయలు. ఈ కంది గింజల సుండలు మీకు గనక నచ్చినట్లయితే Kalki tho...kaburlu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.